నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గానికి సంబంధించి నంద్యాల జిల్లాలోని YSRCP social media convener Dinesh Goud ఉన్నారు. తర్వాత ఈ యొక్క టీడీపీ నుండి భారీ వలసలు చేరుతున్నటువంటి వైసీపీలోకి చేరుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఇతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. డోన్ నియోజకవర్గం నిన్న డోన్ నియోజకవర్గం పక్కన పెడితే నిన్న జగన్మోహన్ రెడ్డి దాడి జరిగినటువంటి దాని గురించి
సెకండరీ రాజకీయం అంటారు దాన్ని. డైరెక్ట్గా ఎదుర్కోలేని వాళ్ళు, నేరుగా ఎదుర్కోలేని వాళ్ళు ఇట్లా దొంగచాటుగా రాళ్లతో వేయడం, గతంలో కూడా కోడికత్తిది అయితేనేమి, ఎప్పుడైతే కానీ ముఖ్యమంత్రి గారిపై ఉన్న ఆదరణను ప్రజల్లో ఓర్వలేక ప్రజలంతా కూడా సిద్ధంగా ఉండి రేపొద్దున జరగబోయే ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ పట్టం కట్టడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. ఆ యొక్క యాత్రలో ఆదరణని జీర్ణించుకోలేకనే ఈ ఘటనకు పాల్పడినారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు డోన్ నియోజకవర్గం తరఫున. రానున్న రోజుల్లో జనమే దానికి తీర్పు చెప్పి సరైన బుద్ధి చెప్తారు. వారిని ఎటువంటి పరిస్థితుల్లో పోలీసు వారు చర్యలు తీసుకుని శిక్షించాల్సిందిగా కోరుతున్నారు.
తర్వాత ఇక్కడ ముఖ్యంగా డోన్ నియోజకవర్గంలో ఆ పార్టీ నుండి ఈ పార్టీలోకి వలసలు, ఈ పార్టీ నుండి ఆ పార్టీలోకి వలసలు జరుగుతున్నటువంటి క్రమాన్ని ఇప్పుడు బలం పెరిగిందంటారా వైఎస్ఆర్సీపీ పార్టీ?
వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆల్రెడీ ఫుల్ అంటే ఇక్కడ ఎక్స్ట్రా పర్సన్స్ ఉండడం జరిగింది. ఎప్పుడైతే మనము బుగ్గన రాజేంద్ర రెడ్డి గారి అభివృద్ధిని చూసి కానీ సంక్షేమ ఫలాలు జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహిస్తున్నటువంటి వాటికి ఆకర్షితులై గతంలో ఎంపీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు, కౌన్సిలర్ ఎలక్షన్లు మా దగ్గరికి రావడం జరిగింది. మా దగ్గర ఫుల్ బెంచ్ లో ఆల్రెడీ ఉన్నారు. ఎక్సెస్ ఆఫ్ లీడర్స్ ఎవరైతే నిరాశావాదులు ఉన్నారో అటువంటి వాళ్ళే పక్క చూపులు చూసి అవతల పార్టీకి ఉన్నారు. ఇక్కడ మాకు ఎంత కావాలంటే అంత ఫుల్ ఫ్లెడ్జ్గా మా దగ్గర సైన్యం సిద్ధంగా ఉంది. మేమంతా కూడా రాబోయే ఎలక్షన్లలో గట్టిగా మెజార్టీలు తెప్పించి చూపించి ప్రజలందరి తరఫున వాళ్ళకి సరైన గుణపాఠం చెప్తాం.
మీరేమంటారు?
మా జగన్మోహన్ రెడ్డి చేసే పథకాలే మాకు ఫుల్ బలం అయిపోయింది.
అన్న, మన వాళ్ళు ఎవరన్నా టూ వీలర్స్ రోడ్డు అడ్డంగా ఉంటే అవన్నీ కూడా ఓ పక్కకి పెట్టేస్తే బాగుంటుంది.
జగన్మోహన్ రెడ్డి చేసే పథకాలే ఫుల్ బలం మాకు.
ఎందుకంటే మినిస్టర్ గారు వస్తున్నారు
జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరగడం తీవ్రంగా ఖండిస్తున్నాము.
కాబట్టి తప్పకుండా ఎవరైనా మోటార్ సైకిల్ రోడ్డు అడ్డంగా ఉంటే
ఈరోజు శాంతియుతంగా తెలియజేస్తున్నాము.
మా యొక్క
ఖచ్చితంగా అవి ఆర్డర్లో కొంచెం అటువైపు పెట్టండి అని చెప్పి లోపల రావాలని కోరుకుంటున్నాం.
స్థాయిలో మూడు సమ్మేళన కార్యక్రమాలు, ఆత్మీయ సమ్మేళనం అనేది ఇక్కడ లక్ష్మీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చే జనం కానీ ఇక్కడికి వచ్చే క్యాడర్ని బట్టి మా యొక్క బలాబలాలన్నీ మీకు డైరెక్ట్గా నేరుగా తెలుస్తుంది. అంతా మాకు ఫుల్గా మా యొక్క కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి.
ఒకటి లేని వాళ్ళంతా కూడా ఈరోజు ఏమనుకుంటా ఉన్నారు? మీ ఇంట్లో మంచిగా తోడుగా మీరే నిలవండి. మీ బిడ్డకు సైనికులుగా మీరే.